హాయ్ అండి, ఈరోజు వీడియోలో శారీలో వచ్చిన స్ట్రెయిట్ పీస్ తోటి చాలా సింపుల్గా నార్మల్ పాదంతోనే నార్మల్ piping ఎలా చేసుకోవాలో చెప్తాను. నార్మల్గా అయితే మనం స్ట్రెయిట్ పీస్తో చేసి చేయలేమండి, కానీ దీన్ని మనం కొంచెం చేంజెస్ చేసి చేయొచ్చు. అది ఎలా చేయాలి ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అయితే నాకు శారీ అనేది చాలా క్రాస్గా వచ్చిందనమాట. అయితే దగ్గర దగ్గర నేను ఒక మూడు ఇంచుల వరకు అయితే కట్ చేయాల్సి వచ్చింది. ఈ మూడు ఇంచులతోటే మనం ఇలాగ నీట్గా కట్ చేసేసుకుని పక్కన మళ్ళీ ఇంకొక జాయిన్ చేస్తున్నాను. అంటే సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఈ మూడు ఇంచుల క్లాత్ని ఇలాగా కట్ చేసేసుకుని పక్కనే జాయిన్ చేస్తే మనకు ఒక ఆరు ఇంచుల దాకా అవుతుంది. ఒక టాప్ స్టిచ్ వేసుకోండి, లేదంటే ఐరన్ అన్నా చేసేసుకోండి. నేనైతే టాప్ స్టిచ్ వేస్తున్నాను. ఇప్పుడు క్రాస్గా కట్ చేసుకోవాలి. చాలా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. కొంచెం క్లాత్ వేస్ట్ అయినా కూడా మనకి మళ్ళీ ఉండదు. అందుకని చెప్పేసి నేనైతే ఒకటి పావు ఇంచుతోటి ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. చూడండి, మనకి శారీ పొడుగు ఎంత ఉంటుందో అంత పొడుగ్గా మనకి క్లాత్ వస్తుంది కదా, దాన్ని సగాన్ని కట్ చేసుకుని పక్కన మళ్ళీ జాయిన్ చేసుకుంటే మనకి ఇలాగ వెడల్పుగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇవి సరిపోతాయి. ఇప్పుడు మనం ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. అన్నీ కూడా అంతే. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కట్ స్టిచ్ వేసేసుకోండి. తర్వాత ఇంకొకటి కూడా అంతే. ఇలాగా ఇలా మొత్తం మన దగ్గర ఎన్ని ఉన్నాయో అన్ని పీసెస్ కూడా జాయిన్ చేసేసుకోవాలి. అసలు ఒక్క పీస్ కూడా వేస్ట్ చేయకూడదు, అన్నీ చేసేసుకోండి జాయింట్. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోండి. ఎక్కువ ఫోల్డింగ్ చేసుకోండి, ఎందుకంటే క్లాత్ అనేది పల్చగా ఉంది కదా, మనకి థ్రెడ్ అనేది కనిపిస్తుంది అనమాట. కొంచెం ఎక్కువ ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి లైనింగ్ లాగా మనకి డబుల్ లేయర్ లాగా వస్తుంది అనమాట. అందుకని ఎక్కువ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా సాగదీయకండి, ఎందుకంటే నాకు ఇది బాగా పల్చగా ఉంది, సాగిపోతుంది, ఫినిషింగ్ మిస్ అవుతుంది అనమాట. అందుకని సాగదీయకూడదు. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కొంచెం పోగులన్నీ బయటకు వచ్చినాయి అనుకోండి, క్లాత్ కట్ చేసేసేయండి. అంతే అండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇలా నీట్గా కట్ చేసుకుని కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయాలి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. షోల్డర్స్ని జాయిన్ చేశానండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఈక్వల్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఈక్వల్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా.
ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, అంతే. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్లా పెట్టేసుకుని ఏమైనా ఎగస్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేయండి. ఇలాగ చిన్న చిన్న టక్స్ లాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఎందుకంటే మనం నార్మల్ పాదంతో స్టిచ్ చేస్తున్నాం కదా, పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే బాగుంటుంది. ఇక థ్రెడ్ పెట్టేసుకుని ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇంకోండి ఇలాగా. తర్వాత హెమ్మింగ్ చేసేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డ్ చేసుకుని చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. థ్రెడ్ కూడా కనిపించదు, ఎందుకంటే ఫోల్డింగ్ మనం వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాం కదా క్లాత్ని. సో దానివల్ల ఏంటంటే మనకి లైనింగ్ కింద ఉంటుంది అనమాట, డబుల్ లేయర్ కింద. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అసలు పల్చగా ఉన్న ఫీలింగ్ కూడా రాదండి, అంత బాగుంటుంది. కానీ కనీసం మూడు ఇంచుల క్లాత్ వెడల్పుతో కట్ చేయాలన్నమాట. మనం టూ ఇంచెస్ అలా సరిపోదు, మూడు ఇంచులు ఉండాలి. డబుల్ ఫోల్డింగ్ చేసి మనం స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు సరిపోతుంది. మూడు ఇంచులైనా కట్ చేసుకోవాలి. మూడు ఇంచుల వల్ల శారీ ఏం తక్కువ అవ్వదండి, మనకి చాలా బాగా నీట్గా వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మూడు ఇంచుల క్లాత్తో కట్ చేస్తే నెక్కి మాత్రమే వస్తుంది, మళ్ళీ హ్యాండ్స్కి రాదు. హ్యాండ్స్ కట్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ ఇంకొంచెం కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. మరి చూసుకుని అడ్జస్ట్ చేసుకుని మీరు కట్ చేసుకోండి. ఒక ఐదు ఇంచుల వరకు కట్ చేసినా పర్లేదండి శారీలోంచి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇలాగా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. అంతే, రఫ్ ఇచ్చేసేయండి, అయిపోయింది. చూసారు ఎంత బాగుందో. ఇంకొక చోట మీకు ఇక్కడ పోగులు బయటకు వచ్చినాయి. ఇప్పుడు ఇంకొక చోట మీరు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఇంకో స్టిచ్ వేసేసుకోవచ్చు. నేనైతే స్టిచ్ వేసేస్తున్నాను, హెమ్మింగ్ ఏం చేయట్లేదు. పోగులన్నీ బయట లోపల పంపించేసుకుని నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఎక్కడైనా బయటకు వస్తున్నప్పుడు క్లాత్లు ఉంటాయి కదా, అవన్నీ లోపల తోసేసుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. అదే మీకు ఇన్విజిబుల్ piping కావాలంటే అది కూడా ఉంది మన ఛానల్లో, ఒకసారి అయితే విజిట్ చేయండి. నేనైతే ఇన్విజిబుల్ ఏం వేయట్లేదు, స్ట్రేట్గా ఉన్న క్లాత్తోనే ఇలా నీట్గా స్టిచ్ చేస్తున్నాను ఇలా మొత్తం కూడా.
ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి, అయిపోయింది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం ఐరన్ చేసుకుంటే పైకి ఎత్తినట్టు రాదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.